No, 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 no. No, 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 no.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇవాళ మళ్ళీ కొన్ని గమ్మత్తైన వంటలను అలాగే కొన్ని కామెడీ వీడియోలను పట్టుకొచ్చాను. ఇవన్నీ వేరే లెవెల్లో ఉంటాయి. అట్లనే వీడియో గిట్టంగా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో చివరి వరకు చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దోస్తులు, మనం గులాబ్ పూలను ఆడోళ్ళ నెత్తి మీద చూసుంటాం, ఇంకా చెట్టు మీద చూసుంటాం. అయితే ఈ బయ్య కళాయిల మిరపకాయల్ని ఇంకా గుడ్లను వేసి బజ్జీలు వండినట్టే వండుతున్నాడు గులాబీ పువ్వుల్ని. మరి గులాబ్ పూలే ఎందుకు బజ్జీలుగా చేసి వండుతుండో గాని చూడనీకైతే కాస్త విచిత్రంగానే ఉంది. ఇలాంటి గులాబ్ పూల బజ్జీల ఆలోచన ఈ బయ్యాకి ఎలా తట్టింది అంటారు?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఇంకీ పాప బువ్వనంతా సంకల రుద్దుకుని తింటుంది. టేస్ట్ సూపర్ వచ్చింది కావచ్చు సంకల కలుపుకుని తింటే. అయినా ఈ రేంజ్ ఫుడ్ ఏందో ఆ సంకల బువ్వనంతా రుద్దుకుని దాన్ని ఆహా ఓహో అని కమ్మగా తినడం ఏందో వాళ్ళకే తెలియాలి. అచ్చం మా ఫ్రెండ్ అజయ్ గాని బుద్ధులే వచ్చాయి ఈ పాపకు. ఏ హోటల్ బండి కాడైనా ఏ రెస్టారెంట్ కాడైనా ప్లేట్లు దుప్పలు కక్కుర్తిలా ఉండే కస్టమర్లు ఉంటారు. బట్ ఫర్ ఏ చేంజ్ ఈడ మాత్రం కక్కుర్తిలా ఉండే ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. మరి హోటల్ కాడ ఉన్న అమ్మాయి అందం అలాంటిది. ఆ హోటల్ ఓనర్ అమ్మాయిని పెట్టుకుంటే గిరాకీ వచ్చి మంచి బిజినెస్ అవుతది అనుకుండో ఏమో గాని ఫోటోగ్రాఫర్లు వీడియో ఎడిటర్లు ఎక్కువైపోతూ ఉన్నారు. అయినా ఏం పర్లేదు, ఫోటోకి ఇంత వీడియోకి ఇంత అని చెప్పి బిజినెస్ గిట్ట చేయొచ్చు. ఎందుకేరా మనల్ని కుక్కలని చెప్పేది. ఒక అమ్మాయి హోటల్ నడుపుతుందంటే ఇలా ఎగబడిపోతారు. అదే ఒక అబ్బాయి అంటే గలీజ్గా చేస్తుండు, మంచిగా లేదు, ఇది అది అని ట్రోల్ చేసి పారదొబ్బుతారు.
అంతేగా.
Where is equality bro, where is equality? ఈ మేడం ఎంత ఆత్రంలో ఉంది అంటే వండుకొని తెచ్చిన బువ్వనంతా తన తల్లి ముంగల నేలపాలు చేసి పడేస్తది. పాప మా తల్లి అనుకుంటుండొచ్చు, దీనికి వంట చేయడం నేర్పించినట్టుగానే గిన్నెల్ని ఎలా పట్టుకోవాలో గిట్ట నేర్పించి ఉంటే బాగుండేదేమోనని. ఓ తల్లిగారు అట్లనే గిన్నెల్ని ఎలా తోమాలి, ఎలా కడగాలి, ఎలా శుభ్రపరచుకోవాలి ఇవి గిట్టంగా నేర్పండి. లేకుంటే ఇంకా హాలతు గలీజ్గా ఉంటది, చూసుకోండి మళ్ళా.
Intelligent fellow.
ఈ కాక ఎన్ని ఫుల్ బాటిల్స్ ఎత్తిండో తెలియదు గాని బండి ముందర ఆగి ఆ బండిని ఎటూ కదలకుండా చేసి దమ్ దమ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా ముందుకు కదిలి దానికంటే పెద్ద బండి ముందర నిలబడతాడు. ఆడకెళ్ళైతే ఇక కదలనే కదలడు. మళ్ళీ ముందుకు జరిగి బండాయనకి సవాల్ విసిరి రమ్మని చెప్తూ ఉంటాడు. అయినా ఆ బండోళ్ళు మంచోళ్ళు ఇంకా నిదానంగా నడుపుకుంటూ వస్తున్నారు కాబట్టి సరే, లేకుంటే ఈ కాక యమధర్మరాజు తానికి ఎప్పుడో చెక్కేసేవాడు. దయచేసి ఎంతైనా తాగండి, కానీ అది ఇంట్లో కూర్చొని మంచిగా నిమ్మలంగా తాగండి. ఇలా రోడ్డు మీద తాగి తిరిగి ఏమన్నా జరిగిందంటే ఏంది సంగతి?
కరెక్ట్.
ఇక ఈడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన ఈ దొరబాబు గారుకు ఛార్జింగ్ పెట్టుకోనికే స్పేస్ ఉండదు. అయితేనేం ఆయన ఇంజనీరింగ్ కదా, సో ఇలా వండర్ క్రియేట్ చేసి తన మొబైల్లో ఛార్జింగ్ పెట్టుకుంటాడు. ఇక మా తమ్ముడు గిట్టంగా ఉంటాడు అరుణ్ గాడు. ఇలా ఇంజనీరింగ్ చేసి సైంటిస్ట్ అవ్వరా అంటే లేదు లేదు నేను సైంటిస్ట్ అవ్వను బ్రో, బర్ల కాడికి పోయి పాలు పెతుకుతా అంటాడు. ఒరే అరుణ్ చూసి నేర్చుకోరా, ఇంజనీరింగ్ చేయరా బాబు.
సరే సర్లే.
ఇంకీడ ఈ బయ్య ఇడ్లీ శాండ్విచ్ చేస్తుండు చూడండి. ముందుగాల ఇడ్లీ మీద పొటాటో మసాలాలను మంచిగా చేతితో రుద్ది పెడుతూ ఉంటాడు. ఇక దాని తర్వాత నూనెలో వేస్తాడు. ఎందుకో ఈ బయ్య ఇడ్లీ బజ్జీలను చేస్తూ ఉన్నాడు అన్నట్టు అనిపిస్తూ ఉంది. సరే ఏదో ఒకటి, ఇక వాటిని కళాయిలలో నుంచి తీసేసి రెడీ చేసేస్తాడు. అలాగే ఇడ్లీ బజ్జీల మీద ఓ శాండ్విచ్ కదా, ఆ శాండ్విచ్ ఇడ్లీల మీద అన్ని తనకు నచ్చిన చట్నీలను వేసేసి కస్టమర్లకు ఇస్తాడు. ఇడ్లీ కాస్త గట్టిగున్నా తినబుద్ధి కాదు మనకి. అలాంటిది నూనెలో వేసి బజ్జీలు వేసిన ఇడ్లీలను తినడమంటే మన వల్ల అయ్యే పనే కాదు, అసలు కుదరనే కుదరదు. మీ దోస్తులలో ఎవరన్నా తింటారేమో ఈ ఇడ్లీను షేర్ చేయండి.
అట్టాగా.
ఇంకి ఆంటీ గారు ఏకంగా రోటీల షాంపూని పెట్టి దాన్ని మంచిగా మడత పెట్టి కప్పేసి మళ్ళీ కాస్త ఆటా వేసి రోల్ చేసేసి మంచిగా పెనం మీద పెడతది. ఇక పెనం మీద వేడి చేసింది సరిపోనట్టుగా ఉంది, అందుకే సీదా స్టవ్ మీద పెట్టి మంచిగా అన్ని వైపులా కాల్చుకుంటూ ఉంటది. తర్వాత రోటీని చీల్చి తిందామని చూస్తే షాంపూ కాస్త సోపుగా మారిపోయి ఉంటది. ఏంది క్లినిక్ ప్లస్ షాంపూలతో ఈ విధంగా సోపులను తయారు చేస్తున్నారా? నేనింకా కంపెనీలలో తయారు చేస్తున్నారు వీటిని అనుకుంటున్నాను. India is not for beginners.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకీ భయ్య టొమాటో బజ్జీలను తయారు చేస్తున్నాడు. ఈయన టొమాటో బజ్జీలను తయారు చేసేసి దాన్ని కట్ చేసేసి అందులో ఉన్న టమాటోలను తీసుకొని వాటిని కట్ చేసి దాన్ని ఓ గిన్నెలో వేసి అందులో ఉల్లిగడ్డలు, పుదీనాలు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ని కలిపి మొత్తం ఆ చెమట చేతితో గలీజ్ గలీజ్ గా రెడీ చేసి బజ్జీలపై పెడతాడు. మేబీ కూర బదులు ఇది రెడీ చేసి పెట్టిండేమో. ఛీ దీనమ్మ బతుకు, నార్మల్ బజ్జీలు తినాలంటే గిట్ట అసహ్యం వచ్చేలా చేసావు బ్రో.
ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఇక చివరిగా ఈ ఎగ్ ఫ్రై చూడండి. ఈ భయ్య ఎగ్ ఫ్రైని ఎంత ఘోరంగా గలీజ్గా నీట్గా కుత్తగా ఏం చెప్పినా తక్కువే, అంత దారుణంగా తయారు చేస్తూ ఉన్నాడు. ముందు ఎగ్లను వేసిండు, దాని తర్వాత ఇంకేదో వేసిండు, తర్వాత అన్నం వేసిండు, బువ్వ వేసిండు, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఆయన తన ఉన్నవన్నీ వేసిండు. ఎలా తింటావు బ్రో అన్ని కలుపుకొని పోతావు పైకి. మీరు మాత్రం ఇలాంటివి ట్రై చేయకండి. నాకు తెలిసి ఈ భయ్యాకు నరకంలో గిట్టంగా ప్లేస్ దొరకదనుకుంటా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని గిట్టంగా కొట్టేసుకోండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. అలాగే thanks for watching. నేను మీ Patlu Prakash.